హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు sankranti Pindi vantalu 4 రకాలు తయారు చేసి చూపిస్తానండి. అందులో మొదటిగా గుర్తొచ్చేది మనకి అరిసెలు అండి. ఫస్ట్ అరిసెలు రెసిపీ అయితే నేను ఇందులో పోస్ట్ చేశానండి. అలాగే రెండవ రకం వచ్చేసి బెల్లంతో చేసుకునే నేతి సున్నుండలండి. తక్కువ నెయ్యి వాడి చాలా ఈజీగా ఈ బెల్లం సున్నుండలను అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే మూడో రకం వచ్చేసి వెన్న జంతికలండి. కరకరలాడుతూ గుల్లగా చాలా రుచిగా ఉంటాయి. అలాగే లాస్ట్గా కరకరలాడే చెక్కలు. ఈ 4 కూడా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఇందులో ఫస్ట్ మొదటిగా మనము అరిసెలు ప్రిపరేషన్ చూపిస్తానండి. నేను చెప్పిన ఈ కొలతలతోటి అలాగే చిన్న చిన్న ఈ టిప్స్ తోటి మీరు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయండి, అస్సలు పాడవు. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. అలాగే వీడియోని అయితే లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా రేషన్ బియ్యాన్ని తీసుకోవాలండి. అప్పుడే మీకు అరిసెలు చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయి. అలాగే రేషన్ బియ్యాన్ని నేను ఇక్కడ ఒక కేజీ పావు వరకు తీసుకున్నాను. ఎప్పుడైనా మీరు కేజీ వరకు అరిసెలు చేసుకోవాలనుకుంటే కేజీ బియ్యంతో ఒక పావు కేజీ ఎక్స్ట్రా ఉండేటట్లుగానే బియ్యం నానపెట్టేసుకోండి. మనకి లాస్ట్లో పాకం ఒక్కొక్కసారి లూజ్ అవుతుందండి. ఆ టైంలో ఆ తడిపిండి అవసరం పడుతుంది. సో కంపల్సరీగా పిండిని అయితే అంటే బియ్యాన్ని అయితే మీరు కేజీకి తయారు చేసుకోవాలనుకుంటే ఒక పావు కేజీ ఎక్స్ట్రా నానబెట్టేసుకోండి. ఇలాగా కేజీ పావు రైస్ని శుభ్రంగా వాటర్ వేసేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ రేషన్ బియ్యానికి కొంచెం స్మెల్ ఉంటాయి కదండి, ఆ స్మెల్ పోయేంత వరకు ఒక 4-5 సార్లన్నా బాగా క్లీన్ చేసేసుకొని ఇందులోకి నిండుగా వాటర్ వేసేసుకొని కనీసము 18 నుంచి 24 గంటల వరకు బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. మధ్య మధ్యలో అంటే ఈ 18 నుంచి 24 గంటల లోపు మనము కనీసము ఒక 4-5 సార్లన్నా వాటర్ని క్లీన్ చేసుకోవాలండి. అంటే బియ్యాన్ని క్లీన్ చేసుకోండి, వేసిన వాటర్ని వంపేసి మరలా ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ బియ్యాన్ని అయితే నానబెట్టేసుకోండి. కనీసము చెప్పాను కదా 18 నుంచి 24 గంటలు బాగా నానిన తర్వాత మరలా ఆ వాటర్ని కూడా వంపేసి ఒకసారి క్లీన్ చేసేసుకొని బియ్యాన్ని ఈ విధంగా ఒక వడగిన్నెలోకి వేసేసుకోండి. మనకి ఎక్స్ట్రా ఏదైనా వాటర్ ఉంటే కిందకు వచ్చేస్తాయండి. ఇలాగ ఒక పావు గంట పాటు ఇలా ఉంచేసేయండి, ఒక 15 మినిట్స్. ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత ఏదైనా ఒక క్లాత్ తీసుకోండి, కాటన్ క్లాత్ తీసేసుకొని మనము వడేసుకున్నాం కదా ఈ రైస్ని ఈ క్లాత్ మీద వేసేసుకొని నీడలోనే ఒక 10 నిమిషం నుంచి 15 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఫ్యాన్ వేయాల్సిన అవసరం లేదండి. అలాగే ఎండలో కూడా పెట్టకూడదు. జస్ట్ రైస్కున్న కొంచెం ఆ తడి లేకుండా ఉంటే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా పెట్టొద్దు. ఇలా ఒక 10-15 నిమిషాల తర్వాత మీరు వేసుకోగలిగితే ఇంట్లోనే మిక్సీలో వేసేసుకోవచ్చండి తడిపిండి కోసము. లేదంటే ఈ విధంగా మిల్లుకైనా పట్టించేసుకోండి. పిండి అయితే చాలా సాఫ్ట్గా ఉండండి. అలాగే మనం వేయించుకున్న పిండి కూడా కంపల్సరీగా జల్లెడ పట్టుకోవాలి.
ఇలా కొంచెం వెడల్పుగా ఉండేది ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులోకి జల్లెడ పెట్టేసి ఒక 2 గుప్పెళ్ళ వరకు ఇలాగ తడిపిండి వేసేసుకోండి. కొంచెం మనకి పిండి అనేది కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదండి, తడిపిండి కదా. సో వేళ్ళతోటి ఈ విధంగా కలుపుకుంటూ పిండి మొత్తాన్ని కూడా బ్యాచెస్ వైజ్గా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని జల్లించుకోండి. ఇలా పిండి జల్లించుకున్న తర్వాత మనకి లాస్ట్లో కొంచెము రవ్వ రవ్వగా మిగిలిపోతుందండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం మనకి బరక బరకగా ఉంటుంది. ఇది కలపకూడదండి అరిసెల పిండికి, నూక నూకగా ఉంటుంది మనం తినేటప్పుడు పంటికి తగులుతూ. ఇలాగా ఈ మిగిలిన ఈ రవ్వని ఒక గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని కూడా బ్యాచెస్ వైజ్గా ఇదే విధంగా పిండిని అయితే జల్లించుకోండి. మనకి ఆ రవ్వ మిగిలిందని చెప్పాను కదండి, అంటే మనము ఇలా జల్లించగా మిగిలిన పిండి ఉంటుంది కదా, ఎక్స్ట్రా పిండి, వేస్ట్గా అయిన పిండిని అయితే పక్కన పెట్టేసుకోండి. అది మీరు దోశల్లోకైనా వేసుకోవచ్చు, పునుగులైనా తయారు చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని కూడా జల్లించుకున్న తర్వాత ఈ విధంగా అరచేతితోటి ఈ విధంగా బాగా నొక్కి పెట్టండి. పిండి మనకి ఆరిపోకూడదండి. ఇలా ఆరిపోకుండా ఉండటానికి ఈ విధంగా పైన ఒక క్లాత్ వేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇక్కడ పిండి మొత్తం జల్లించగా ఈ విధంగా ఈ రవ్వ అనేది మిగిలిందండి, నాకు ఎంత వేస్ట్ వచ్చింది. ఇది మనం పైడాల్సిన అవసరం ఉండదండి, మనము దోశల్లోకి వాటిల్లోకి వాడుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న కేజీ రైస్కి, అంటే కేజీ పావు తీసుకున్నాము, మనం తయారు చేసుకోవాలనుకుంటుంది కేజీ బియ్యంతోనే కాబట్టి కేజీకి ముప్పావు కేజీ వరకు బెల్లం తరుగు వేసుకోండి. బెల్లం కూడా ఇలాంటి బెల్లం అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి, ఎక్కువ వాటర్ వేసారంటే పాకం రావడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. బెల్లం ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కరిగించేసుకోండి. వన్స్ ఒకసారి బెల్లం బాగా కరిగిన తర్వాత ఒకసారి ఈ విధంగా స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసేసుకోండి. మనకి ఈ బెల్లంలో కొంచెము ఇసుక ఇలాంటివి ఉంటాయండి. సో కంపల్సరీగా ఇలా ఫిల్టర్ చేసేసుకొని మనం స్టవ్ మీద పెట్టాం కదా పాకం కోసం, ఆ గిన్నెని కూడా ఒకసారి క్లీన్ చేసేసుకోండి. వాటర్ తోటి క్లీన్ చేసేసుకొని మనం ఫిల్టర్ చేసుకున్న పాకాన్ని మరలా ఆ గిన్నెలోకి వేసేసుకొని లో ఫ్లేమ్లో పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద చిన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. అరిసెల్లోకి నువ్వులు కంపల్సరీగా వేస్తారండి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇమీడియట్గా ఫ్రై అయిపోతాయండి, ఎక్కువ టైం ఉండాల్సిన అవసరం లేదు. మనకి ఇలాగ చిటపట్లాడుతూ అవి కదులుతూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లాగా జంప్ చేసినట్లుగా వస్తాయి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి.
ఇప్పుడు ఒకసారి నేను మీకు పాకం ప్రిపరేషన్ చూపిస్తాను చూడండి, ఎలా చెక్ చేసుకోవాలో. ఇలాగ ఒక గిన్నెలోకి వాటర్ తీసేసుకొని కొన్ని డ్రాప్స్ ఈ పాకాన్ని వేశారు అంటే మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మనకి పాకం అనేది రెడీ అవ్వలేదండి. కొంచెం ముద్దలాగా వస్తుంది కానీ పట్టుకోవడానికి రావట్లేదు. సో ఒక 5-6 నిమిషాల పాటు మరలా పాకాన్ని ఉడికించి మరొకసారి ఈ విధంగా వాటర్లోకి కొంచెం ఈ పాకాన్ని వేసుకొని చూసారంటే మనకు అర్థమవుతుందండి. చూడండి, ఇప్పుడు మనకి చక్కగా పట్టుకుంటే మనకి ఒక షేప్ లాగా అంటే చేతిలోకి వచ్చేస్తుంది, అలాగే సాఫ్ట్గా ఉంటుంది. వేళ్ళకు కూడా అస్సలు అంటుకూడదండి పాకము. ఈజీగా మనకి ఇలాగా చేతుల్లోకి తీసుకుంటే మనకి ఎటు మౌల్డ్ చేస్తే అటు మౌల్డ్ అవుతుంది. మనకి చూడటానికి కూడా జెల్లీ లాగా ఉంటుంది. ఆ పాకం అయితే కరెక్ట్గా ఉంటుంది మనకి అరిసెలకి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను యాలకుల పొడి వేసుకోండి. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ నువ్వులను కూడా వేసేసుకోండి. వేసేసుకొని మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. టేబుల్ స్పూన్ అంటే ఒక టేబుల్ స్పూనే కాదండి, 2-3 టేబుల్ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పిండిని వేసుకోవాలి. ఇలాగ పిండి వేసి కలుపుకునేటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయొచ్చండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనకి కొంచెం కొంచెంగా ఆ తడి పిండిని ఈ విధంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి పిండి మొత్తాన్ని కూడా వేసుకోకూడదండి. ఒకసారి వేసుకొని ఈ విధంగా గరిటెతోటి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసేసుకొని మీకు ఉన్న పాకం కన్సిస్టెన్సీని బట్టి ఆ తడిపిండిని అనేది ఇలాగా వేసుకుంటూ ఉండాలి. బ్యాచెస్ వైజ్గా వేసుకోండి. అలాగే మనం జల్లించి పెట్టుకున్న తడిపిండి మొత్తం కూడా పట్టదండి. ఒక్కొక్కసారి మొత్తం పట్టంగా ఎక్స్ట్రా కూడా కావాల్సి వస్తుంది. అంటే మనం చేసుకున్న పాకం కన్సిస్టెన్సీని బట్టి కానీ అలాగే మనం తీసుకున్న బియ్యం క్వాలిటీని బట్టి కానీ డిపెండ్ అయి ఉంటుంది. అందుకే నేను ఎక్స్ట్రాగా మరొక పావు కేజీ అంటే కేజీ పావు వరకు రైస్ని నానపెట్టుకోమని చెప్పా కదా, అదేనండి రీజను. ఇప్పుడు ఎప్పుడైతే మీకు గరిట తిప్పడానికి కష్టంగా ఉంటుందో పిండి, ఆ టైంలో ఇంకా పిండి కలపడం ఆపేసేసేయండి. ఆపేసేసి ఈ విధంగా పైనుంచి కూడా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ప్లేట్ మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. కొంచెం మనకి గోరువెచ్చగా అయితే ఇక్కడ చూస్తున్నారు కదా పాకం చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. కొంచెం గట్టి పడుతుందండి. ఇప్పుడు మనము అరిసెలను తయారు చేసుకుందాము. ఏదైనా పాలిథిన్ కవర్ కానివ్వండి, మిల్క్ ప్యాకెట్ అయినా ఆయిల్ ప్యాకెట్ అయినా ఏదో ఒకటి తీసుకొని ఈ విధంగా కొంచెం స్పూను నెయ్యి వేసేసుకుని స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా ఫింగర్స్ కూడా నెయ్యి రాసేసుకోండి, పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు పిండి ముద్ద మీడియం సైజుగా ఉండే అంటే కొంచెం నిమ్మకాయ సైజ్ అంత పిండి తీసేసుకొని పిండి ముద్ద ఈ విధంగా ఫ్లాట్గా తయారు చేసుకోవాలి. ఎక్కువ థిక్నెస్ ఉండకూడదండి అరిసె, అలాగని పలచగా కూడా ఉండకూడదు. ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. అలాగే ఆ పాకం పిండి ఉంది కదండి, ఆ పిండికి కూడా పైన మూత పెట్టేసుకోండి. పిండి అస్సలు డ్రై అవ్వకూడదండి. ఎప్పుడైతే మనకి కావాలో అప్పుడే ఈ విధంగా పిండి చేసి తీసేసుకొని మరలా ఇమీడియట్గా మూత పెట్టేసుకోండి.
మనకి పిండి డ్రై అయినా కూడా అరిసెలు షేప్ కరెక్ట్గా రావు, కొంచెం పైన అంతా కూడా క్రిస్పీగా అలా ఉంటాయి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇమీడియట్గా పైన మూత పెట్టేసేసుకోండి. మూత పెట్టేసేసుకొని వీటిని తయారు చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉండాలండి. ఒకసారి మీరు చిన్న పిండి ముద్ద వేసుకుంటే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇట్లా ఫ్లాట్గా చేసుకొని వేసుకోండి. చక్కగా మనకి పొంగినాయి కదా. సో ఇప్పుడు ఆయిల్ అనేది కరెక్ట్గా హీట్ అయినట్లు. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఒత్తుకున్నాం కదండి అరిసెల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. వాటంతట అదే ఇమీడియట్గా పైకి వచ్చేస్తుందండి పొంగి. ఆ టైంలో రెండో వైపు కూడా ఈ విధంగా టర్న్ చేసేసుకొని, ఎక్కువ వేగడానికి కూడా టైం పట్టదండి, ఇది ఇమీడియట్గా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలాగా రెండు వైపులా కూడా మనకి మంచి కలర్ వచ్చిన తర్వాత, అంటే బాగా వేగిన తర్వాత ఈ విధంగా హోల్స్ ఉన్న గరిటెలు రెండు తీసుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేశారు అంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదే విధంగా మరొకటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మీకు పొంగలేదు అనుకుంటే కొంచెం ఈ విధంగా ఆయిల్ని పైకి అనుకోండి, అంటే అరస మీదకి వచ్చేటట్లుగా ఆయిల్ని వేసుకున్నారంటే చక్కగా పొంగుతాయి. ఇలా పొంగిన అరిసెలన్నింటిని కూడా కంపల్సరీగా ఒత్తుకోవాలండి. ఆయిల్ ఉంటుంది, కొంచెం ప్రెస్ చేసుకోండి గరిటెలతోటి. ఇలా ప్రెస్ చేసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇవి ఒకదాని మీద ఒకటి వేయకుండా కొంచెం విడివిడిగా వేసుకోండి, అతుక్కోకుండా ఉంటాయి. అలాగే మీకు కనుక ఇష్టం ఉంటే నేతిలో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. జనరల్గా అయితే పండుగ టైంలో అయితే ఆ విధంగా నేతిలో డీప్ ఫ్రై చేస్తారు. ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Hi అండి, welcome back to our channel Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు తక్కువ నెయ్యి వాడి బెల్లంతో సున్నుండలను ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. ఇవి టేస్టీగా ఉంటాయి, అలాగే హెల్త్కి అయితే చాలా మంచిది. ముఖ్యంగా ఎదిగే ఆడపిల్లలకి, బలహీనంగా ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్కి అయితే రోజుకొక laddu తింటే చాలా శక్తి వస్తుందండి. తప్పకుండా ఒకసారి ఈ లడ్డూల్ని ఇంట్లో ట్రై చేసి చూడండి. ప్రాసెస్ కోసం అయితే ఫస్ట్ ముందుగా ఈ విధంగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక 2 కప్పుల వరకు మినపగుళ్ళు తీసుకుంటున్నానండి. దీని ప్లేస్లో మీరు పొట్టుతో ఉన్న పప్పు ఉంటాయి కదండి, మినపప్పు, వాటినైనా వాడుకోవచ్చు. కానీ కొంచెం వాటికి ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. సో నేనైతే ఈ విధంగా పొట్టు లేని ఈ మినపప్పునైతే తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగటానికి కూడా కొంచెం టైం పడుతుందండి, ఒక అరగంట వరకన్నా టైం పడుతుంది. ఇవి మనకి ఒక్కసారి వేగినాయి అంటే మంచి కలర్ వస్తాయి, అలాగే మనకి మంచి సువాసన కూడా వస్తుందండి. ఇలాగ స్లోగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మీకు ఈ విధంగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు మనము అన్నం వండుకుని ఈ రైస్ని అయితే వేసుకోవాలి. ఇలాగా ఈ రైస్ వేసుకోవటం వల్ల మనం laddu తినేటప్పుడు పిండి చుట్టుకు రాకుండా, అంటే మెత్త మెత్తగా మనకి నాలుక మీద అలా అతుక్కున్నట్లుగా ఉంటుంది పిండి, అలా లేకుండా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా బియ్యం వేసుకోవటం వల్ల. ఇలాగ బియ్యం వేసి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మీరు ఒకసారి ఇలాగ చెక్ చేసుకోవచ్చు అండి. ఒక్క గింజ తీసుకొని నోట్లో వేసుకుంటే మనకి కరకరలాడుతూ ఉంటాయి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని వీటిని కంప్లీట్గా చల్లార్చుకోవాలి.
ఇవి ఒకసారి బాగా చల్లారిపోయిన తర్వాత మీకు ఎక్కువ క్వాంటిటీ అయితే నార్మల్గా మరపట్టించేసుకోవచ్చండి. తక్కువ క్వాంటిటీయే కాబట్టి ఇంట్లోనే మిక్సీ పట్టేసుకుంటే మనకి ఈ విధంగా పౌడర్ లాగా వస్తుంది. అలాగే ఫైన్ పౌడర్ ఉండకూడదండి, కొంచెం రవ్వ రవ్వగా మనము పిండినైతే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో మీరు చేసుకునేటట్లయితే కొంత పిండిని మనము ఒక బాక్స్లోకి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు బెల్లం నెయ్యి వేసుకొని వీటిని లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. అదే తక్కువ క్వాంటిటీ అయితే మనము అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఇప్పుడు బెల్లం మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనం తక్కువ నెయ్యి ఎలా పడుతుందంటే ఇలాగ కొంచెం బెల్లం అయితే కరిగించుకొని వేసుకోవటం వల్ల మనకి బెల్లంతో కలపడం వల్ల నెయ్యి అనేది తక్కువ పడుతుంది. ఈ బెల్లం క్వాంటిటీ వచ్చేసి మనం తీసుకున్న 2 కప్పుల మినపగుళ్ళకు గాను 1.5 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లాన్ని కూడా ఈ విధంగా సన్నగా తురుముకొని వేసుకుంటే త్వరగా కరిగిపోతుందండి. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. ఒకసారి ఈ విధంగా బెల్లం బాగా కరిగిన తర్వాత ఏదైనా చిన్న చిన్న గడ్డలు ఏదైనా ఉన్నాయేమో చూసుకొని మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కరిగించిన బెల్లాన్ని మొత్తాన్ని కూడా ఈ మినపిండిలో వేసేసుకోండి. ఇలాగ ఒక గరిటె పిండి వరకు ఈ ప్యాన్లో వేసేసుకొని ఈ విధంగా గరిటెతోటి లాగారంటే మనకి ఏదైనా అడుగున ఉన్న బెల్లం మిశ్రమం కూడా మొత్తం వచ్చేస్తుందండి ఈజీగా. ఇప్పుడు మనకి ఈ బెల్లం మిశ్రమం అనేది కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ఈ విధంగా గరిటెతోటి కలిపేసుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే మనము నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి కూడా కొంచెం లైట్గా వేడి చేసిన నెయ్యిని తీసుకోండి. కొంచెం వేడిగా ఉంటే బాగుంటుంది, అంటే పట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా నెయ్యిని అయితే వేడి చేసుకోండి. నెయ్యి అయితే మీకు సుమారుగా మనం మినపగుళ్ళు తీసుకున్నాం కదండి, ఆ కప్పుతోటి పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ పడుతుంది. ఎక్కువ నెయ్యి కూడా పట్టదండి ఇందులోకి. ఒకసారి ఈ నెయ్యి వేసుకున్న తర్వాత మీరు గరిటెతోటి కలిపేసుకొని ఒకసారి ఈ విధంగా చేయి పెట్టుకొని గట్టిగా ప్రెషర్ ఇస్తూ మిక్స్ చేసుకోవాలి. ఏదైనా అక్కడక్కడ ఏదైనా బెల్లం గడ్డలు ఏదైనా ఉన్నా కూడా మనకి ఇలా నలిపేటప్పుడు అవి మెత్తగా మ్యాష్ అయిపోతాయండి. ఇలాగా చూసుకుంటూ మీరు అవసరమైతే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. నాకైతే ఎగ్జాక్ట్గా సరిపోయింది ఒకసారి వేసిన నెయ్యి. ఇలా ఉండక వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఇన్ కేస్ ఇంకా పొడి పొడిగానే ఏదైనా ఉంది అనుకుంటే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మీకు కావాల్సినంత పిండి తీసుకొని, అంటే కావాల్సిన సైజు లడ్డూని బట్టి పిండి తీసుకొని ఈ విధంగా లడ్డూలాగా చుట్టేసుకోవటమేనండి. ఇవి మనకి ఒక 2-3 వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ఈ మినప సున్నుండల్ని బెల్లంతో చేస్తాము. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. వీటిని అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. పిల్లలకైతే రోజుకొకటి తింటే చాలా హెల్తీగా ఉంటారు.
వీడియోనైతే మీరు లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ మీరు చూడండి. వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇప్పుడు మనము వెన్న జంతికలండి. నిజంగా ఇవి చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఈ రెసిపీని అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. ఈ పండగకి తప్పకుండా ఈ జంతికలను మీరు ట్రై చేయండి. టేస్ట్ మీరే చెప్తారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఇవి జనరల్గా అయితే మనము పొడి బియ్య పిండితో చేస్తాం కదండి. ఇక్కడ అలా కాకుండా తడి బియ్య పిండితోటి ఈ జంతికల రెసిపీ అనేది తయారు చేసుకుంటాము. అంటే మనకి తడి బియ్య పిండి ప్రాసెస్ అంతా కూడా నేను ఆల్రెడీ మీకు అరిసెలు వీడియో ఉంది కదండి, ముందు మీరు చూస్తుంటారు కదా, ఆ వీడియోలో ఉంది ఎలా తయారు చేసుకోవాలి తడి బియ్య పిండి అనేది. సో నేను ఈ వీడియోలో అది చూపించట్లేదు, లెందీ అవుతుందని. ట్రై చేయండి తడి బియ్య పిండితోటి ఈ వెన్న జంతికలు. పాత రోజుల్లో అయితే కంపల్సరీగా తడి బియ్య పిండి వాడి మాత్రమే తయారు చేసేవాళ్ళట. ఇప్పుడు ఆ పద్ధతిలో మనం కూడా ట్రై చేద్దాము. చూడండి టెక్స్చర్ చూడండి ఎంత గుల్లగా కనిపిస్తున్నాయో. నిజంగా టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అండి, అంత బాగుంటాయి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక గ్లాస్ వరకు శనగపిండి తీసుకున్నానండి. సేమ్ అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు మనం తయారు చేసుకున్నాం కదా తడి బియ్య పిండి, అది వేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా 1:2 రేషియో అండి శనగపిండి బియ్యపిండి కూడా. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. ఉప్పు కారం అనేవి మీరు తీసుకునే పిండిని బట్టి అలాగే మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే వాము కూడా ఒక 1.5 టీ స్పూన్ వరకు వేసుకోండి. అలా డైరెక్ట్గా వేసేయకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం అరచేతుల మధ్యలో వేసేసుకొని కొంచెం నలిపినట్లుగా కలుపుకోవాలి. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. డైజెషన్ కూడా చాలా హెల్ప్ అవుతుంది వాము. ఇప్పుడు ఇందులోకి వెన్న వేసుకోండి. వెన్న వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు వెన్న వేసుకోవాలి. వెన్న వేసుకోవటం వలన ఈ జంతికలు టేస్ట్ నిజంగా చాలా బాగుంటుందండి. అలాగే తడిపిండితో చేస్తున్నాం కదా, ఎప్పుడైతే మనము వరిపిండి అంటే పొడి బియ్య పిండి ఉంటుంది కదా దాంతో చేస్తాము, కానీ ఇలాగ తడిపిండితో ట్రై చేయండి, ఎంత బాగుంటాయో జంతికలు. ఇప్పుడు ఆ వెన్న మొత్తం కూడా బాగా కలిసే విధంగా నలుపుకుండి ఇక్కడ చూడండి పొడి పొడిలాడుతూ ఎట్లా వచ్చిందో పిండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోండి. ఇవి నార్మల్ వాటరేనండి, ఇంకా ఏమాత్రం వేడి నీళ్ళు కానీ నూనె కానీ ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. అలాగే నీళ్ళు కూడా ఎక్కువ పట్టవండి, తడిపియ్యండి కదా, సో నీళ్ళు అయితే ఎక్కువ తీసుకోదు. ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా హీట్ అవ్వాలండి. ఈలోపు మనము జంతికల గొట్టంలోకి పిండిని పెట్టేసుకుందాము. ఈ విధంగా జంతికల గొట్టం తీసుకుని నేనైతే మీడియం సైజు హోల్స్ ఉంటాయి కదండి వాటితో తయారు చేసుకుంటున్నాను. ఇక్కడ గొట్టానికి సరిపడా పిండిని పెట్టేసేసుకోండి. మీకు కావాలి అంటే ఇదే పిండితోటి కొంచెం పెద్దగా ఉంటాయి కదా ఇలాగా ఈ హోల్స్ ఉన్న ప్లేట్తోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చిన్న పిండి ముద్ద వేస్తే ఇమీడియట్గా పైకి వచ్చింది అంటే కరెక్ట్గా హీట్ అయినట్లు. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ విధంగా ఒత్తుకోవాలండి. రౌండ్గా మనకి ఒక చక్రం రౌండ్గా వచ్చే విధంగా ఇలా చుట్టేసుకోండి. పిండి మీకు గట్టిగా ఉన్నా కూడా పిండి దిగడం కష్టంగా ఉంటుందండి. అలాగే పిండి లూజ్ అయినా కూడా ఆయిల్ లాగుతుంది. లో ఫ్లేమ్లో పెట్టినా కూడా ఆయిల్ బాగా లాగుతాయి. సో ఈ చిన్న చిన్న టిప్స్ గుర్తుపెట్టుకోండి. మనకి అది స్టవ్ మీద చక్రం వేగుతూ ఉంటుంది కదండి జంతికలు, ఆ లోపు మనము జంతికల గొట్టంలో కూడా పిండిని పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి కొంచెం ఆ నురగ తగ్గేంత ఒక వైపు చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇమీడియట్గా గరిటె పెట్టొద్దండి, వాటంతట అవి కొంచెం పైకి వస్తుంది చక్రం అనేది. తర్వాత ఇలాగ రెండో వైపును కూడా చక్కగా ఫ్లిప్ చేసేసుకోండి. రెండో వైపు ఎక్కువ టైం వేగాల్సిన అవసరం ఉండదండి. ఫస్ట్ టైం వేసినప్పుడే మనకి ఆయిల్లో బాగా డిప్ అయ్యి వేగుంటుంది. సో రెండో వైపు ఎక్కువసేపు వేగనివ్వకండి. అలా ఎక్కువసేపు వేగినా కూడా గట్టిగా ఉంటాయి, గుల్లగా లేకుండా మనకి తింటుంటే కొంచెం గట్టిగా అనిపిస్తాయి. ఇప్పుడు రెండో వాయి వేసుకుందామండి. ఈ విధంగా ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టాలండి. అలాగే వాయికి వాయికి మధ్య ఒక్క 10 సెకండ్స్ పాటు అలా గ్యాప్ ఇవ్వండి. కొంచెం హీట్ ఎక్కిందంటే మనకి త్వరగా వేగుతాయి. ఆయిల్ కాకపోయినా కూడా మనకి ఈ జంతికలు అనేవి గట్టిగా వస్తాయండి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇవి 10 to 15 days అయితే స్టోర్ ఉంటాయండి. కరకరలాడుతూ చాలా గుల్లగా వస్తాయండి. చాలామందికి బియ్య పిండి చెక్కలు చేస్తుంటే సరిగా ఉడకవు కదా, అంటే మధ్యలోనేమో కొంచెము ఉడకనట్లుగా ఉంటాయి, చుట్టూరు కరకరలాడుతూ వస్తాయి. అలా కాకుండా మొత్తం అంతా కూడా ఈవెన్గా చక్కగా కరకరలాడే విధంగా ఈ బియ్య పిండి చెక్కలను ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ తోటి కూడా షేర్ చేయండి. నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోస్ ఒకసారి మీరు చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ కరకరలాడే చెక్కలని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక గంట ముందు ఈ విధంగా సగ్గు బియ్యము, పెసరపప్పు, అలాగే పచ్చిశనగపప్పు ఈ మూడింటిని కూడా ఇక్కడ నేను చూపిస్తున్న ఈ స్పూన్ తోటి 2 స్పూన్ల చొప్పున వాటర్లో వేసేసుకొని కడిగి తగినంత వాటర్ వేసేసుకొని ఒక గంట పాటు నానపెట్టేసుకోవాలి. మీకు ఇందులో కొంతమందికి పచ్చిశనగపప్పు ఇష్టం ఉండదు కదండి, అలాంటి వాళ్ళు మరొక 2 స్పూన్ల వరకు పెసరపప్పును వేసేసుకొని అలా అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నె ఒకటి తీసుకోండి. అందులోకి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నది వచ్చేసి బియ్య పిండి అండి, వరిపిండి. మనం రేషన్ బియ్యంతో పట్టించిన పిండి అండి ఇది. ఎప్పుడైనా ఈ పిండి వంటలకి రేషన్ బియ్యంతో చేసిన పిండి అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ గ్లాస్ తోటి నేను ఒక 3 గ్లాసుల వరకు వరిపిండి తీసుకున్నాను. నెక్స్ట్ మనం నానపెట్టేసుకున్నాం కదండి ఈ సగ్గు బియ్యము, పెసరపప్పు, అలాగే పచ్చిశనగపప్పు, వీటన్నిటిని కూడా వాటర్ తీసేసి ఆ పప్పుల వరకు వేసేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి బటర్ వేసుకోవాలి. వెన్నండి, కొంచెం పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ వెన్న అయితే సరిపోతుంది మనం తీసుకున్న క్వాంటిటీకి. అలాగే ఒక అరకప్పు వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుని డైరెక్ట్గా వేసేయకుండా ఈ విధంగా కొంచెం చిన్న చిన్న ముక్కలుగా, వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొంచెం ఘాటున్న పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఒక 5 బాగా పొడవుగా ఉన్న పచ్చిమిర్చిలు తీసుకున్నాను. అలాగే ఈ విధంగా అల్లం ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఆ గ్రైండ్ చేసిన పేస్ట్ని ఇందులోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ చొప్పున జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ కారపొడి వేసుకోండి. మీకు ఈ కారపొడి వద్దు అనుకుంటే దీని ప్లేస్లో మనం ముందు మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, ఆ టైంలోనే ఇంకొన్ని పచ్చిమిర్చిలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసి ఫస్ట్ వాటర్ ఏమీ కలపొద్దండి. మనం వేసిన బటరు, ఆ పప్పులు అవన్నీ కూడా చక్కగా పిండికి కలిసే విధంగా ఈ విధంగా కొంచెం రబ్ చేస్తూ పిండిని కలుపుకోండి. అలాగే ఒకసారి అలా కలిపేసుకున్న తర్వాత పొడి పిండిని ఒకసారి టేస్ట్ చూడండి. మీకు ఏదైనా సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకోండి. ఈ వాటర్ వచ్చేసి నార్మల్ వాటరేనండి, అంటే వేడి నీళ్ళు కాదు, నార్మల్ వాటర్. మనం బటర్ వేసాం కాబట్టి, వెన్న వేసాం కాబట్టి చాలా గుల్లగా వస్తాయి. ఇంకా వేడి నీళ్ళతో కలపాల్సిన అవసరం లేదండి. ఇన్ కేస్ మీకు కనుక బటర్ వేయకపోతే అప్పుడు మీరు వేడి నీళ్ళతోటి పిండిని అయితే కలుపుకోండి. నీళ్ళు కూడా ఒకేసారి వేయొద్దండి, వేయకుండా కొంచెం కొంచెంగా మనం చూసుకుంటూ ఉన్న పొడి పిండిని బట్టి వాటర్ అనేది వేసుకోండి. నాకైతే ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ పట్టినాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అయితే ఈ విధంగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీ చేసుకునేటట్లయితే పిండి ఆరిపోకుండా పైన ఏదైనా ఒక క్లాత్ వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం నూనె తీసుకొని ఈ విధంగా చేతులకి, అరచేతులకి అప్లై చేసేసుకొని, మనము గోళీలు ఉంటాయి కదండి మనకి, ఆ గోళీల కంటే కూడా కొంచెం పెద్ద సైజు చేసుకోండి. అదైతే కరెక్ట్గా మీడియంగా ఉంటాయండి చెక్కల సైజు. మీకు కావాలంటే చిన్నవైనా చేసుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం పెద్దవైనా చేసుకోవచ్చు. కానీ ఇట్లాగా ఈ సైజు అయితే కరెక్ట్గా ఉంటాయి. మనం పిండిని గట్టిగా కలుపుకున్నాం కాబట్టి మనము అస్తమానం మనకి ఆయిల్ రాయాల్సిన అవసరం ఉండదండి. చేతులకి ఒకసారి రాసేసుకుంటే సరిపోతుంది. అదే మరి కనుక మీకు పిండి లూజ్ అయింది అనుకుంటే కొంచెం చేతులకి అలా అంటుకుంటూ ఉంటుంది. ఇలాగ ఒక హాఫ్ వరకు అయితే నేను ఇలాగ బాల్స్ తయారు చేసి పెట్టుకున్నానండి. మిగతా పిండి మీద ఈ విధంగా క్లాత్ కవర్ చేస్తున్నాను పిండి ఆరిపోకుండా. ఇప్పుడు ఏదైనా ఒక పాలిథిన్ కవర్ ఒకటి తీసుకోండి, కొంచెం పెద్ద సైజులో ఉండేది. ఆ కవర్కి ఈ విధంగా కవర్ మొత్తం కూడా అంటే ఈ విధంగా నూనెని అప్లై చేసుకోండి.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ బాల్స్ని ఇలా కొంచెం ఒకదానికి ఒకదానికి టచ్ అవ్వకుండా ప్రెస్ చేసినప్పుడు కొంచెం దూరంగా పెట్టేసుకుని పైన కూడా మరొక కవర్ పెడుతున్నారు కదా, ఆ కవర్కి కూడా ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఆయిల్ అప్లై చేసి కొంచెం ఫ్లాట్గా ఉండే గిన్నె కానివ్వండి, ఏదైనా గ్లాస్ కానీ తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. మనకి థిక్నెస్ కూడా మరీ ఎక్కువ ఉండకూడదండి. లావుగా ఉన్నాయంటే చెక్కలు వేగకుండా కొంచెం మీరు కొంతమందికి చెప్పాను కదా గట్టిగా ఉంటాయి అని చెప్పాను కదా, అలా వస్తాయి. అలాగని మరి పల్చగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అప్పుడే మనకి కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ కూడా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అస్సలు అతుక్కోదండి కవర్కి. అలాగే ఈజీగా కూడా వచ్చేస్తాయి మనకి. ఇలా తయారు చేసుకున్న ఈ చెక్కల్ని ఒక క్లాత్ మీద వేసేసుకోండి. మీకు అవసరమైతేనే మరలా ఆయిల్ రాసుకోండి కవర్కి. జనరల్గా మీరు పిండి కనుక కరెక్ట్గా కలుపుకున్నారంటే ఆయిల్ అస్సలు రాయాల్సిన అవసరం ఉండదండి, ఒకసారి రాస్తే సరిపోతుంది. మీకు కనుక ఇంట్లో పూరి ప్రెస్ అందుబాటులో ఉంటే ఇప్పుడు పైన కింద ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, వాటి మీద కూడా ఇలాగ పాలిథిన్ కవర్ వేసేసుకొని ఆయిల్ అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా ఇలా ప్రెస్ చేసేసుకోండి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, పిండి కూడా అసలు అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తాయి. మీకు కనుక చిన్న సైజులో ఉన్నాయి అనుకుంటే balls at a time 2, 3, 4 అలా కూడా పెట్టుకోవచ్చు. కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నారంటే ఒకదానికి ఒకదానికి టచ్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తాయి. చాలా ఈజీగా పని అయిపోతుంది ఇలాగైతే. ఇలాగా ఒక 2-3 ఆయిల్కి సరిపడా చేసేసుకోండి. చేసుకున్న వాటిని ఈ విధంగా ఒక క్లాత్ మీద వేసేసుకోండి. ఇలా క్లాత్ మీద పెట్టేసుకోండి. ఒక 2-3 ఆయిల్కి సరిపడా చేసేసుకొని మిగతా పిండిని కూడా ఈ విధంగా బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టాం కదండి, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్లో వేసేటప్పుడు ఈ విధంగా ఈజీగా వచ్చేస్తాయండి. మనము చేత్తో ఇలాగ తీసేసుకుంటూ అస్సలు అతుక్కోవు పిండి కూడా. ఒకసారి ఆయిల్ బాగా హీట్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగ ఇమీడియట్గా పైకి వచ్చింది అంటే పిండి ముద్ద మనకి కరెక్ట్గా హీట్ అయినట్లు. ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా చెక్కలన్నింటిని కూడా ఒక్కొక్కటిగా ఇలాగ వేసేసుకోండి ఆయిల్లోకి నెమ్మదిగా. ఫస్ట్ ఒక నిమిషం పాటు అలా వేగనివ్వండి. ఇమీడియట్గా గరిటె పెట్టొద్దండి. వాటంతట అవే ఈ విధంగా కొంచెం ఉడికిన తర్వాత పైకి వచ్చేస్తాయి. పైకి వచ్చిన వాటిని గరిటెతోటి రెండు వైపులా కూడా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు అలాగే మంచిగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని జాలి గరిటెతో తీసేసుకొని పక్కన వేరొక గిన్నెలోకి వేసేసుకోండి. బియ్య పిండితో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కూడా అస్సలు లాగవండి ఇవి. ఇప్పుడు రెండో వాయి సేమ్ ఇదే విధంగా వేసేసుకోండి. ఈ చెక్కలు చేయడానికి ఇద్దరు ఉంటే మనకి ఈజీగా ఉంటుందండి. ఒకళ్ళు ప్రెస్ చేస్తూ ఒకళ్ళు వేయించుకుంటూ ఉంటే పని ఈజీగా అయిపోతుంది. కొంచెం పిండితో అయితే మనము చేసేసుకోవచ్చు. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. ఇవి మీకు 2-3 వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.